ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. రేపు శ్రావణం మంగళవారం, పైగా నాగుల పంచమి. పరమ పవిత్రమైన రోజున ఇంట్లో ఆడవారు పొరపాటున కూడా ఈ కూర వండితే మహాపాపం చుట్టుకుంటుంది. ఈ రోజున ఈ కూరను వండినా తిన్నా నాగదోషాలు, సర్పదోషాలు ఏర్పడతాయి కూడా. ఎన్నో సమస్యలు కూడా ఎత్తుక్కునే స్థాయికి పోతారు. కాబట్టి నాగుల పంచమి రోజున ఎవరు కూడా ఈ కూరను వండకూడదు, తినరాదు. కాదని ఈ కూరను వండినా తిన్నా దరిద్రం పట్టుకుంటుంది. అలానే సర్పదేవతలకు కూడా కోపం వస్తుంది. చేతిలో రూపాయి కూడా మిగలదు, అప్పుల పాలైపోతారు, ఆర్థిక సమస్యలు కూడా కూరుకుపోతారు, భూమి మీద మీకు నరక బాధను అనుభవిస్తారు అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. మరి ఇంతకీ ఈ నాగుల పంచమి రోజున ఏ కూరను తినకూడదు అనే విషయం మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. కాబట్టి ఈ వీడియో వివరంగా తెలుసుకోవాలి అనుకుంటే కనుక వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందండి. శ్రావణ మాసంలో ఈ మంగళవారం వచ్చింది కాబట్టి ఈ మంగళవారానికి ఎన్నో శక్తులు కూడుకుని ఉంటాయండి. అలానే రేపు ఎంతో విశేషంగా జరుపుకునే నాగుల పంచమి అండి. ఈ రోజున నాగేంద్ర స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి అందరూ కూడా చక్కగా పూజలు చేసుకుంటూ ఉంటారు. ఈ శ్రావణ మాసంలో ఎంతో విశేషంగా శివకేశవులకు, లక్ష్మీనారాయణలకు, సుబ్రహ్మణ్య స్వామికి, నాగేంద్ర స్వామికి పూజలు చేస్తూ ఉంటారు. అలానే ఈ మాసమే ప్రేరణే శ్రావణానికి ప్రాముఖ్యత తెలియజేస్తుంది. అందుచేత ఈ మాసంలో వచ్చే శుద్ధ చవితి నాడు నాగుల పంచమి సర్పరూప సుబ్రహ్మణ్య స్వామిని పూజించుకుంటూ ఉంటారు. ఈ నాగుల పంచమి రోజున పచ్చి చలిమిడి చేసుకుని ఆవు పాలు, పూలు, పండ్లు కూడా తీసుకుని పాము పుట్ట దగ్గరికి వెళ్ళి నాగదేవతలకు దీపారాధన చేసి పూజ చేసి పుట్టలో పాలు పోసి పచ్చి చలిమిడి చిమిలిడి కూడా వేసి రెండు మతాంబరాలు కాకరాలు పువ్వులు ఉంటాయి కదండి, అవి వాటి దగ్గరికి వెళ్ళి పూజలు చేసుకుంటూ ఉంటారు. వెళ్ళడం అలవాటు ఆచారం లేని వారు ఈరోజు ఇంట్లోనే పూజలు చేసుకుంటూ ఉంటారు. అలానే ఈ రోజున సంతానం కోసం ప్రార్థన చేసేవారు సుబ్రహ్మణ్య స్వామి వారిని వేడుకోవాలి. ఎందుకంటే సంతానానికి సంబంధమైన సమస్యలు పరిష్కారం చేసేది సర్పరూప సుబ్రహ్మణ్య స్వామి అని భక్తుల యొక్క నమ్మకం కూడా. సుబ్రహ్మణ్య స్వామిని స్త్రీలు ఆరాధిస్తే కనుక శివప్రదమైన సుఖశాంతులు కూడా కలుగుతాయని భక్తుల యొక్క ప్రగాఢ నమ్మకం. అదే కన్యపిల్లలు కనుక ఆరాధిస్తే మంచి భర్త లభించును అని ఇది విశ్వాసం. ఈ విధమైన నాగుల పంచమి రోజున నాగులకు ఆరాధన ఈనాటిది కాదండి, యుగ యుగాల నాటిది. సౌభాగ్యానికి, సంతాన ప్రాప్తికి సర్ప పూజలు చేయటం అనేది లక్షల సంవత్సరాల నాటి ఉన్నట్టుగా మన పురాణాల్లో ఎన్నో కథలు కూడా ఉన్నాయి. అయితే ఎంతో పవిత్రమైన ఈ నాగుల పంచమి రోజున రెండు ప్రత్యేకమైన వస్తువులు కనుక కొన్ని ఇంటికి తెచ్చుకుంటే చాలండి, మీకు ఇక మీ జన్మ ధన్యమైనట్టండి. నాలుగు వైపు నుండి మీకు డబ్బు దూసుకుని వస్తుంది, విపరీతంగా సంపాదన కూడా పెరుగుతుందండి అని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు మంగళవారం, అది కూడా శ్రావణ మాసంతో కూడుకుని వచ్చింది కాబట్టి చాలా మంచిదండి. మొదటి వస్తువు ఏమిటి అంటే పసుపు అండి.
నాగుల పంచమి రోజున ఎలా అయినా సరే పసుపు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకుంటే చాలండి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది మీకు. మీ ఇంట్లో ఆల్రెడీ పసుపు ఉన్నా సరేనండి, ఒక చిన్న 5 రూపాయలు పెట్టైనా సరే నాగుల పంచమి రోజున ఒక చిన్న పసుపు ప్యాకెట్ని తెచ్చి కొని మీ ఇంట్లో దేవుడి మందిరంలో పెట్టుకుంటే చాలండి. ఆ పసుపుతో మీ ఇంట్లో పూజ గదిలో అయినా వాడుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మీకు చక్కటి ఫలితాలు కూడా కలిసి వస్తాయి. వంటగదిలో పెట్టుకొని వంటలో వాడుకోవచ్చు కూడా. ఇంత విశేషమైన రోజున ఎవరైతే ఈ వస్తువును కొని తెచ్చుకుంటారో వారు తప్పకుండా అదృష్టవంతులు, ఐశ్వర్యవంతులు అవుతారండి. వారి దగ్గర ధనం అట్రాక్ట్ అనేది అవుతుంది. ధనం సంపాదించే మార్గాలు కూడా పెరుగుతాయి. ధనలాభాలు కలుగుతాయి. ఇంట్లో కనక వర్షం కురుస్తుంది కూడా. అంతేకాకుండా నాగుల పంచమి రోజున పసుపును మీ ఇంటికి కనుక తెచ్చుకోవడం వల్ల మీకు ఉన్న సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తప్పకుండా పోతాయండి. తప్పకుండా ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి కూడా. అంటే కొంతమంది ఇళ్లల్లో పిల్లలకు త్వరగా పెళ్ళిళ్ళు కాలేదని బాధపడుతూ ఉంటారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా సరే కలిసి రావటం లేదని, మంచి సంబంధాలు కుదరట్లేదని అలాంటి వారందరూ కూడా ఈ రోజు ఒక 20 రూపాయలు పెట్టి చిన్న పసుపు ప్యాకెట్ కొని ఇంటికి తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకోండి. ఎందుకంటే పసుపు అనేది చాలా శుభకార్యం, అంటే శుభకార్యానికి గుర్తు, మంగళకరమైనది కూడా. కాబట్టి ఒక 20 రూపాయలు పెట్టి పసుపు ప్యాకెట్ తెచ్చుకొని మీ పూజా మందిరంలో పెట్టుకోండి. తప్పకుండా త్వరలోనే మీ ఇంట్లో వివాహం అనేది జరుగుతుందండి. ఎందుకంటే పసుపు అనేది శుభానికి శిఖరం కాబట్టి పసుపు శుభాలను లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ఇక అందరూ కూడా ఈ నాగుల పంచమి రోజున చిన్న పసుపు ప్యాకెట్ను అయితే సరే కొని తెచ్చి ఇంట్లో పెట్టుకోండి, చాలండి. ఇక మీకు ఏంటంటే మీ ఇంట్లో ఆర్థిక సమస్యలన్నీ కూడా పోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి దిష్టి వేసుకుని కూర్చుంటుంది. ఇలా తెచ్చుకోవడం వల్ల సంపాదన కూడా పెరుగుతుంది, లక్ష్మీదేవి ఆకర్షించబడుతుందండి. నాలుగు వైపుల నుండి కూడా ధనం దూసుకుని వస్తుంది. మీకేంటంటే ధనానికి ఎటువంటి లోటు అనేది రాదండి. ధన సమస్యలు కూడా పోతాయండి, కష్టాలు కూడా తీరిపోతాయి. ఇక ఈ పవిత్రమైన రోజున, ఈ నాగుల పంచమి రోజున తెచ్చుకోవలసిన రెండో వస్తువు ఏమిటి అంటే నువ్వులండి. తెల్ల నువ్వులు తెచ్చుకోవాలి, నల్ల నువ్వులు మాత్రం తెచ్చుకోకూడదు. కనీసం ఒక 100 రూపాయలైనా పెట్టి మీరు తెల్ల నువ్వులు తెచ్చుకుంటే మీకు ఉండే సర్పదోషాలు పోతాయండి. నువ్వులను వేరే వారి చేతి నుండి డైరెక్ట్గా మనం తీసుకోకూడదు. మీరు ఈరోజు నువ్వులు కొనడానికి వెళ్ళినప్పుడైనా సరే ఆ షాప్లో వాళ్ళ చేతుల ద్వారా మీరు తీసుకోకండి, మీ చేతులతో తీసుకోకండి, కింద పెట్టుకోమని ఆ తర్వాత మీరు తీసుకోండి. కాబట్టి ఈరోజు అందరూ కూడా తప్పకుండా తెల్ల నువ్వులు కొని తెచ్చుకోండి. అలానే ఈ రోజున నువ్వుల నూనె కూడా తెచ్చుకోవచ్చు. ఈ నాగుల పంచమి రోజున ముందు రోజైనా సరే తెచ్చుకోవచ్చు. ఎప్పుడు తెచ్చుకున్నా సరే మంచి ఫలితాలే వస్తాయండి. అంతేకాకుండా ఈ నాగుల పంచమి రోజున నువ్వులను కొని తెచ్చుకోవడం వల్ల జాతకంలో ఉన్న దోషాలన్నీ పోతాయండి. శని దోషాలన్నీ కూడా నశించిపోతాయి. మీకు ఉండే ధన సమస్యలన్నీ కూడా పోతాయండి. ఇక మీకు ధనం అనేది నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షించబడుతుంది. మీ ఇంటి వైపు నుండి ఆకర్షించబడుతుందండి. ఇక మీకు లక్ష్మీదేవి ధనధాన్యాలకి ఎటువంటి లోటు లేకుండా మీకు అంటే తెరుచుకుంటాయి. అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. నువ్వులతో చిమిడిని ప్రసాదం చేసుకోవచ్చు, లేదా వంటల్లో కూడా వాడుకోవచ్చండి. ఈ నాగుల పంచమి రోజు మాత్రం తప్పకుండా ఈ రెండు వస్తువులు మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి. ఎందుకంటే ఈ నాగుల పంచమి రోజున మంగళవారంతో కూడుకొని వచ్చింది కాబట్టి చాలా పరమ పవిత్రమైన రోజండి. సర్పదోషాలు కూడా పోతాయి. మీ ఇంట్లో వారందరూ కూడా మంచిగా జరుగుతుందండి. సంపాదన కూడా పెరుగుతుంది. మీకు బ్రహ్మాండంగా ఉంటుందండి. చక్కటి ఫలితాలు కూడా వస్తాయి. పసుపు, తెల్ల నువ్వులు నాగుల పంచమి రోజున ఈ రెండు వస్తువులు కనుక ఈ రోజు తెచ్చుకోండి, లేదా ముందు రోజునే తెచ్చుకోవచ్చు. ఏదో ఒక వస్తువులు మాత్రం ఖచ్చితంగా తెచ్చుకొని మీ ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకోండి. అలా తెచ్చుకోవడం వల్ల మీకున్న సమస్యలన్నీ తీరిపోయి మీకు అన్నీ కూడా శుభాలే జరుగుతాయండి. కాబట్టి ఈ రెండు వస్తువులు ఏదో ఒక ఇంటికి తెచ్చుకొని శుభ ఫలితాలు అయితే పొందండి. ఎంతో పవిత్రమైన ఈ నాగుల పంచమి రోజున ఇంట్లో ఆడవారు పొట్లకాయలను అంటే మెలికలుగా తిరిగి ఉండే కూరగాయలు వంటివి చిక్కుడుకాయ కానీ, బారు పొట్లకాయను కానీ, అలసందను కానీ, ములక్కాడను కానీ కోసి కూర వండుకొని తినకూడదండి. ఎందుకంటే ఈ కూరగాయలు పాములతో సమానం కనుక. కాబట్టి ఈ నాగుల పంచమి రోజున ఎవరైనా సరే ఈ కూరను వండి తింటే గనక పాములు వండి తిన్నంత పాపం అనేది మీకు చుట్టుకుంటుంది. ఈ పవిత్రమైన ఈ రోజున పొట్లకాయ మరియు మెలికలుగా తిరిగి ఉండే కూరగాయలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా వండకూడదు, తినకూడదండి. కాదని తింటే మహాపాపం మీకే చుట్టుకుంటుంది. 7 జన్మల దరిద్రం పట్టి పీడిస్తుంది. అప్పులు పాలైపోతారండి. చేతిలో పైసా కూడా మిగలదు. బిచ్చం ఎత్తుకునే స్థాయికి పోతారు. కాబట్టి ఎవ్వరు కూడా ఈరోజు పొరపాటును కూడా ఈ కూరను తినవద్దు, వండకూడదండి. ఏ కూరలో అయినా సరే అంటే ఈ కూరలతో పాటుగా నాన్ వెజ్ కూడా తినరాదు. అంటే గుడ్లు, మాంసం, చేపలు, రొయ్యలు, పీతలు ఇలాంటివి కూడా ఈ రోజున పొరపాటును కూడా తినకూడదండి. కూరల రూపంలోనే కాదండి, నూడిల్స్, మంచూరియా ఇలా కూడా ఏదో ఒక రూపంలో అయినా సరే ఇలాంటివి మాత్రం చాలా దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. అంటే ఈ రోజు తింటే చాలండి, మీకు సమస్యను మీరే క్రియేట్ చేసుకున్న వాళ్ళే అవుతారు. ఈ రోజు తెలియక కూడా ఈ కూరను కానీ మాంసాహారాన్ని కానీ తింటే నాగదేవతలు ఆగ్రహానికి మీరు గురవుతారని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. కాబట్టి ఈ పవిత్రమైన రోజున ఈ కూరను ఏ రూపంలో కూడా తినకండి. కోరి కోరి కష్టాలను తెచ్చుకోకండి. అలానే ఈ రోజున చాకుతో కత్తిపీటతో కొయ్యకుండా పప్పులో టమాటాలు పిసిరి వేసి కూర వండుకోండి. ఎందుకంటే ఈరోజు ఏవైనా సరే చాకుతో కట్ చేయకుండా ఉండే కూరగాయలు, బంగాళదుంపలు ఉడకబెట్టి వాటిని కూడా కొయ్యకుండా చేత్తో పిసికి కూర వండుకోండి. ఈరోజు అలా తినాలండి. ఈ పంచమి రోజున ఇలా చేయకుండా ఉంటే ఆహారం తింటే చాలా మంచిదండి. అంటే కత్తితో శాఖతో కట్ చేసేవి ఏవి కూడా చేయకుండా ఉంటే చాలా మంచిది. వీటి వల్ల ఏంటంటే మీకు ఏమైనా సరే సర్పదోషాలు తగిలే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఇలాంటివి చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. చూసారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః.